మంత్రి కోమటిరెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించం. జిల్లా అభివృద్ధి ప్రదాత కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎవరికైనా పడిత పూజ తప్పదని నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ బోరి శ్రీనివాస్ రెడ్డిలు హెచ్చరించారు. నేడు నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో municipal vice chairman Abbagoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh, Nalgonda Tipparthi మాజీ జెడ్పీటీసీలు వంగూరు లక్ష్మయ్య, పాషం రామరెడ్డితో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాలరెడ్డికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని విమర్శించే స్థాయి లేదని, కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై చేస్తున్న అనుచిత వ్యాఖ్యలు ఇప్పటికైనా మానుకోవాలని, లేని పక్షంలో ఇంటికొచ్చి కొడతామని హెచ్చరించారు. నల్గొండ మున్సిపాలిటీలో కంచర్ల భూపాలరెడ్డి చేసిన నిరసన దౌర్జన్యాన్ని తీవ్రంగా ఖండించారు. ప్రతిపక్షాలు ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసనలు చేయాల్సి ఉండగా గుండాలు, రౌడీలతో మున్సిపాలిటీలోని కమిషనర్ ఛాంబర్లోకి వెళ్లి దౌర్జన్యానికి పాల్పడ్డారని విమర్శించారు. మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాలరెడ్డి ఇంకా పదవిలో ఉన్నాననే భ్రమలో ఉన్నారని, భవిష్యత్తులో ఆయన కౌన్సిలర్గా కూడా గెలవడని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జిల్లాతో పాటు నల్గొండ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారని పేర్కొన్నారు. అభివృద్ధికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ బ్రాండ్ అంబాసిడర్లు అని స్పష్టం చేశారు. నల్గొండ మున్సిపాలిటీలోని పదహారు వార్డులలో అండర్ గ్రౌండ్ పనులు జరుగుతున్నాయని, నియోజకవర్గంలో ఎనిమిది సబ్స్టేషన్లు మంజూరు చేయించి పనులు చేపట్టాడని, అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో కౌన్సిలర్ బషీరుద్దీన్, డీసీసీబీ డైరెక్టర్ పాషం సంపత్ రెడ్డి, కౌన్సిలర్లు మారుగోని నవీన్ గౌడ్, కేసాని వేణుగోపాల్ రెడ్డి, జులకంటి శ్రీనివాస్, గణేష్, నాయకులు మందటి శ్రీనివాస్ రెడ్డి, జులకంటి సైదిరెడ్డి, గోవర్ధనాచారి, బొజ్జా రమేష్ యాదవ్, గాలి నాగరాజు, పిల్లి రమేష్ యాదవ్, దాసరి ప్రీతి ప్రశాంత్, నాంపెల్లి భాగ్య, కిన్నెర అంజీ, జానీ యాదవ్, కంచర్ల ఆనంద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఐదేళ్ళు దరిద్రం బట్టి ఇరవై ఏళ్ళ మంచితనాన్ని పోగొడుతుంటే ఇప్పుడు దరిద్రం అనే మాట వాడేది. ఆ దరిద్రుడు ఎవడో మీ అందరు నల్గొండ ప్రజలందరూ గమనించారు. ఆ కేసీఆర్ పుణ్యాన, ఆ నారా చంద్రబాబు నాయుడు పుణ్యాన ఒకసారి ఎమ్మెల్యే అవకాశం ఇస్తే ఆ దరిద్రుడిని అంద పాతాళం దుక్కుతారంటారు చూసాను వెనకట. ఈ తీటకోలాకు, ఈ గజ్జి కుక్క, ఆ గజ్జి కుక్క ఉంటే మనం ఏం చేస్తాం? ప్రతి ఒక్క తీటకోలాకు గురించి మీకు ఒక రెండు మాటలు చెప్తా ఆ వీడియో లోపల. ఈ తీటకోలాకు ఏం చేసి అంటే ఉరుమట్ల గ్రామంలో ఐదో తరగతి ఆరో తరగతి చదివేటప్పుడు ఒకటి ఇంటి దగ్గర ఇల్లు కట్టుకుంటప్పుడు ఇసుక కుప్ప పోసుకుంటాం మనం. ఈ దసరా సెలవులు రాగానే ఏం చేస్తారంటే హాలిడేస్ ఇస్తారు కాబట్టి పిల్లలకు ఐదారు కలిసి ఆడుకుంటూ ఆడుకుంటూ ఈ తెలుగులకు ఉన్న కెలగించుకుంటారు. కెలగించినప్పుడు నెట్టుకుంటారు. ఆ నెట్టుకున్నప్పుడు ఇసుక కుప్పలు పడి చేయి మలుచుకొని ఇరిగినట్టు తెలియదు యాక్చువల్గా. ఈ ఇరిగినట్టు తెలియకుండా వాళ్ళ అమ్మకి చెప్తే కొడుతుందని తిడుతుందని భయానికి దాచిపెట్టుకుండు. అంటే ఈయన డాక్టర్ అప్పుడే అప్పుడే డాక్టర్ చదివిండు కాబట్టి, ఐదో తరగతి డాక్టర్ కాబట్టి నాకేం కాదు నేను మంచిగానే ఉన్నాను అనుకుని దాచిపెట్టుకున్నాను. ఈ దాచిపెట్టుకుంటే ఇది ఆ దెబ్బ తగిలి ఏమైందంటే కమిలి అది దాన్ని ఏమంటారు అంటే ఇన్ఫెక్షన్ అయ్యి.
మన
ఒక నిమిషం. అయితే దానికి ఆ ఇన్ఫెక్షన్ తర్వాత రెండు రోజుల తర్వాత చూస్తే వాళ్ళ అమ్మ అరే ముందు చెప్పలేరా అని ఒకటి వేసి తీసుకుపోయి ఉస్మానియా హాస్పిటల్ తీసుకుపోయి సిమెంట్ కట్టు కట్టి తీసుకొచ్చింది. అప్పుడున్న పరిస్థితిలో ఉన్న పరిస్థితిలో ఆ సిమెంట్ కట్టు కడితే అత్త అనుకుంటారు. దాని తర్వాత ఆ కట్టు కట్టిన తర్వాత ఏమైందంటే అసలుకే మోసం వచ్చి ఆ చేయి పోయింది. ఇది చేయిపోతే దాన్ని ఏమన్నా ఏం చేస్తారంటే గతంలో ఒక మహమ్మారి ఉండే, పోలియో వచ్చి వికలాంగులు అయితే వికలాంగుడు అనేది మనం. ఈ తీటకోయలాకి ఏం చేసింటే చేసుకున్న దెబ్బ తగిలించుకొని ఇరగొట్టుకుంటే కూడా హ్యాండిక్యాప్ అని చెప్పుకొని ఆ చేయి పెట్టుకొని తిరిగి నల్గొండల జెండు బాంబు పెట్టుకుని ఒకటి ఆ బిడ్డను కొడుకును పెట్టుకొని ఓ ధర్నా చేసి ఓ డ్రామాలన్నీ ఆ డ్రామా దానికి ఈ చెట్టుకు గజికుక్క ఏం చేసింటే మోగడం స్టార్ట్ చేసింది. అప్పటికే కోమటిరెడ్డి వెంకట సార్ అప్పటికి నాలుగు సార్లు ఎమ్మెల్యే కావడం జరిగింది. ఆ నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినప్పుడు చూద్దాం ఈ ఈ కుక్క మంచిని మంచి మంచిని మోరుతుంది, చూద్దాం ఈ కుక్క కూడా ఒకసారి ఇద్దామని చూస్తే అది యాభై ఇరవై వేల మేరతో గెలిపించడం జరిగింది నల్గొండ ప్రజలు చూద్దామని. ఆ గెలిపించగాంచి దరిద్రుడు ఎప్పుడు పోతాడా అని చూసి ఎప్పుడు ఎమ్మెల్యేలు ఏమో ఎలక్షన్ వస్తే కోమటిరెడ్డి వెంకట సార్ గెలుపుదామని చూసాడు. దీంట్లో నేను ఒక మాట మాట్లాడిండు, ఒక మాట గుండాలంటుండు. నీకు మీ గుండాలైతే గతంలో మీకు అధికార పక్షం ఉన్నప్పుడు మా మీద కేసులు పెట్టలే, ఎక్కడ కూడా రౌడీ షీట్లు కాలే, మేము రైట్ లెఫ్ట్ అంటున్నావు. నువ్వు రాజకీయాలు లేనప్పుడే రైట్ లెఫ్ట్ నాయన, మేము నువ్వు రాజకీయాలు రానే రాలే ఆ రోజు. మేము రెండు వేల రెండు వేల సంవత్సరం నుంచి రైట్ లెఫ్ట్ ఉన్నాం. రెండు వేల సంవత్సరంలో పాల ప్యాకెట్ అయితే ఈడ ఒక ఇంకో సంఘటన చెప్పాలి మీకు. దీని తర్వాత ఏం జరిగింది, ఈ తీటకోలాకి ఏం చేసింటే ఊర్లో ఈ చేయబోయిన తర్వాత పదో తరగతి చదువుతున్నప్పుడు అందాక ఆ పదో తరగతి చదివేటప్పుడు ఇంకో సంఘటన ఏం జరిగిందంటే వాళ్ళ పాలాయన ఒక ఆయన చనిపోయిండు ఊళ్ళో. ఈ పాలన నోటి తీటే కదా, మాట్లాడరాదు కదా, భాష మీకు మనందరం ఎలా మాట్లాడతాం, దానికి అడ్డమే మాట్లాడతాడు. పదో తరగతి చదివేటప్పుడు ఏం చేశాడంటే ఒక భాష ఏం మాట్లాడంటే చనిపోయిన పాలాయన దగ్గర పోయి అరే మీరందరూ ఎందుకు ఏడుస్తుర్రు అని ఓ తీటకు మాట్లాడు, చెప్పకూడదు మాట. ఆడ ఉన్న అమలక్కలు కలిసిండ్రా, మెత్తగా భర్త పూజ చేస్తే పెద్దలు గుత్తం సుఖేంద్ర సుఖేంద్ర గారు ఒక పని చేసిండు. ఒక నిమిషం ఆగు. సుఖేంద్ర గారు ఏం చేసిండంటే ఈడు ఎట్టాగు ఈ తిటకోలేక అయిపోయింది ఊళ్ళో, ఈడు నేలడు, ఈయనకు పాల దుకాణం పెట్టుదామని పాల సెంటర్ పెట్టిండు హైదరాబాద్ తీసుకుపోయి. ఆ పాల సెంటర్ నడుపుకుంటూ సుఖేంద్ర సార్ పెద్ద వెంబడి తిరిగా గుత్తం సుఖేంద్ర గారు వెంబడి తిరుగుకుంటూ రాజకీయం చేసి వచ్చిండు. సరే ఆ టైం వచ్చింది, ఏదైందో ఏది పోయిందో మీ అందరూ తెలుసు ఇక గతం. ఈ తీటకోయలకు అప్పటి నుంచే తీటకోయలకు ఈ గజకుక్క మోరుగుతుందని చెప్పి చూసి ఈ కుక్క గురించి గజకుక్క గురించి తెలియక ఈ తీటకోయల గురించి తెలియక నల్గొండ ప్రజలు మోసపోయారు. ఒకసారి మోసపోయి కోమటిరెడ్డి వెంకట గారిని మళ్ళీ ఎలక్షన్లు వస్తే కళ్ళకు అద్దుకొని యాభై నాలుగు వేల మేరతో గెలిచి ఆయనకు వచ్చిన ఓటు కంటే ఎక్కువ వచ్చినాయి. ఇంత కూడా బుద్ధి రాలే. మళ్ళీ అది జరిగింది, ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. ఎంపీ ఎలక్షన్లు వచ్చినాక అందరు చూసారు, మళ్ళీ సగానికి పడిపోయింది. ఇప్పుడు వార్డు మెంబర్ స్థాయికి అది కూడా రేపు ఎలక్షన్లు పెడితే ఆయన పోటీ చేస్తే అప్పుడు తెలుస్తుంది వార్డు మెంబరా ఏందో చూద్దాం. అది మా మున్సిపాలిటీ కౌన్సిల్ వాళ్ళు చూసుకుంటారు దాని గురించి.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంటిలో ప్రెస్ మీట్ సందర్భంగా నిన్న జరిగిన సంఘటన గురించి మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి వివరణ ఇస్తాని కోసం నల్గొండ ప్రజలు వేరే రకంగా అర్థం చేసుకుంటారు.
గట్టిగా పిలవడమే.
మన మనది ఏం తప్పు లేనప్పుడు వివరణ ఇవ్వటం మన ధర్మం అనే ఉద్దేశంతో ఇక్కడ సమావేశపరచడం. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్రమశిక్షణ ఎంత అనేది నల్గొండ ప్రజలందరికీ తెలుసు. గత ఐదు పర్యాయాలు మంచి మెజార్టీతో గెలిపించుకొని దేవుడు లెక్క ఉన్న పూజించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డిని పట్టుకొని నిన్న మున్సిపాలిటీ ఆఫీస్కు పోయి ఒక ఎనుబోతు లెక్క పోయి ఏందన్నట్టు అర్థం కాదు. ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఏదో వికలాంగుణ్ణని బిడ్డను భార్యను అందరినీ తీసుకుపోయి సెంటర్లో జెండు బాంబు రాసుకొని ఏదో మానసిక వికలాంగుణ్ణి అనుకొని నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వమంటే ప్రజలు సరే పోనీ నాలుగు సార్లు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని గెలిపించినాం, ఒకసారి గెలిపిద్దామనే ఉద్దేశంతో ఓసారి గుడిలో మెల్లక గెలిపిస్తే దాన్ని ఉపయోగించుకోకుండా గెలిచిన నెల రోజుల నుంచే నీ ఎమ్మటున్న కార్యకర్తలను ఎన్నడూ గౌరవించవైతివి, ఏనాడన్నా కూడా ఒక ఆఫీసర్ను గౌరవించవైతివి, నీ వెంట ఉన్న నాయకులను కార్యకర్తలను ఏనాడన్నా పది రూపాయలు ఇచ్చి సాయం చేసినవి కావైతివి, ఏనాడైనా మంచి పని చేస్తే చెడు పని అని మాట్లాడుతీవి. నిన్న మాకు సంబంధం లేవు, కోర్టు తీర్పు ప్రకారం నీ మీటింగు, నీ ధర్నా, నీ సక్కదనం ధర్నా, నీ కేటీఆర్ వచ్చే ధర్నాను కోర్టు తీర్పు వాళ్ళ సక్కదనానికి నల్గొండకు వచ్చే అర్హత లేదనే ఉద్దేశంతో క్యాన్సల్ చేసింది. మాకు సంబంధం లేదు. నువ్వు ఏం అడ్వర్టైజ్ చేసుకున్నావు, ఏ సక్కదనం ఉందో, ఏం ఏం ప్రకారం చేసి నువ్వు ఏం పర్మిషన్ తీసుకొని పోస్టర్లు పెట్టుకొని ఫ్లెక్సీలు పెట్టుకొని నల్గొండకి ఏం ఉద్ధరించినావని నువ్వు పెట్టుకుంటే దానికి మమ్మల్ని కావాలని నువ్వు మున్సిపల్ చైర్మన్గా ఉన్న ఛాంబర్కు పోయి, కమిషనర్ ఉన్న ఛాంబర్కు పోయి కుండీలు ఎత్తేసి ఏందది ఒక వీధి రవిడి చేసిన పని చేస్తే ఎవరు హర్షిస్తారు? నల్గొండలో క్రమశిక్షణ కార్యకర్తలు ఉండరు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్రమశిక్షణతో పెంచుకుండు ఆయన కార్యకర్తలను. ఏ ఆపదైనా సాపదైనా కూడా మంచి చేసుకుంటా క్రమశిక్షణ ఉండండి చెప్తుండు. మేమేదన్నా కూడా ఎమ్మటే పిలిపించి పది మందిలో ఇట్లా చేయటం పద్ధతి కాదని పది మందిలో ఒక్కొక్క కార్యకర్తను ప్రశ్నించిండు. నీ దాఖలాలు అన్నాడు నువ్వు నీ కార్యకర్తలకు ప్రశ్నించిన దాఖలాలు ఎందుకు మాట్లాడుతున్నావు? నీ ఎమ్మటి ఉన్న వాళ్ళకు కూడా ఈ సెటింపు వచ్చేటట్టు మాట్లాడుకుంటుంటా ఉండే అమ్మ నా బూతులు కూసుకుంటారా? ఐదేళ్ళు నువ్వు పరిపాలన చేసినావు, ఐదేళ్ళు పరిపాలన చేసి కూడా నువ్వు ఆ మాటలు ఏం మాటలు? లంజవడుకు బురిసి వాసన చేద్దాంపా ఏడేస్తావు నువ్వు నీ ముఖానికి? ఉన్న రెండు చేతుల్లో ఏం చేయలేకపోయారు కేటీఆర్, కేసీఆర్ వీళ్ళందరూ నువ్వు మూలకు బండ్రి. నువ్వేం చేస్తావా? నువ్వు చేస్తేవి, మీ అన్నని నిలబెడితివి, నువ్వు నిలబడితివి. నువ్వు యాభై ఆరు వేల ఓట్లతోటి ఓడిపోయినావు, నీ అన్నకి డిపాజిటే రాదా? దానికి ఇంకా ఎందుకు నీకు అనవసరంగా? ఇంకేదైనా ఉంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి పనులు చేస్తుండు, చూసి ఆనందించి నువ్వు మెచ్చుకో, మెచ్చుకోకుంటే ఊకో, సపోర్ట్ అంటే ఊకో.
కానీ ఇది మంచి పద్ధతి కాదు. నల్గొండ ప్రజలు మీకు రెండు సార్లు కర్రు కాల్చి వాళ్ళతో పెట్టిర్రు. నువ్వు సమాజకి ఇరవై ఏళ్ళు మంచిగా ఇంట్లో పండుకొని ఏదైనా బిజినెస్ చేసుకొని బతుకు. కానీ అమాయక జనాల మీద, ఆఫీసర్ల మీద, పోలీస్ వ్యవస్థ మీద మాటలు మాట్లాడి చాండాల మాటలు మాట్లాడితే నల్గొండ ప్రజలు సనా తెలికల్లోళ్ళు. నువ్వు అనుకుంటున్నావు పోరాటాలు చేసిన నల్గొండ జిల్లా ఇది, కమ్యూనిస్టులే ఉన్న జిల్లా, ఆదర్శాల జిల్లా, నక్సలైట్లే ఉన్న జిల్లా. నువ్వు మాట్లాడిన మాటల ఏమైనా అర్థం పడతా ఉందా? అమ్మనా బూతులు కూతులు కూర్చోది ఎందుక? కోమటిరెడ్డిని పట్టుకొని ఎవడికి పుట్టిండంటావు? నువ్వెవరికి పుట్టావు? నీకు అమ్మాయి లేడా? అందరూ అమ్మాయికి పుట్టకుండా ఎవరికి పుడతారు? ఏం పద్ధతి ఆ పద్ధతి? వచ్చిరాని మాటలు మాట్లాడకండి. నేను ఒక మార్కెట్ చైర్మన్ని, నాకు నేను ఏమన్నా ఉంటే నేను క్రమశిక్షణతో నన్ను ఇవాళ ఈ స్థాయికి తీసుకొచ్చంటే కోమటిరెడ్డి నువ్వు ఏ స్థాయికి తీసుకొచ్చినావు, ఎవరిని తీసుకొచ్చినావు చూపి. ఐదేళ్లు పరిపాలించినావు, పదేళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. ఎంతమంది నాయకులను బాగు చేసి ఎంతమందికి పదవులు ఇప్పించినావు నువ్వు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రాండు, నల్గొండ జిల్లాకే బ్రాండు, ఇవాళ రాష్ట్రానికి బ్రాండు. ముఖ్యమంత్రి గారే గౌరవిస్తుండు. అంతే తప్ప మీ వాళ్ళకి కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు లెక్క అగ్గిపెట్టాల్సిన హరీష్ లెక్క సామాన్య జనాన్ని చంపలే. ఆదర్శంగా తొమ్మిది రోజులు పది రోజులు నిరాహార దీక్ష తీసిండు తెలంగాణ కోసం, మంచినీళ్ళ కోసం కూడా కొట్లాడిండు, ఢిల్లీ నుంచి తీసుకొచ్చిండు ఇక్కడ.
నల్లగొండ మున్సిపల్ కార్యాలయంలో నల్లగొండ మాజీ శాసనసభ్యులు పోయి కమిషనర్ గారి ఛాంబర్లో ధర్నా దిగ దిగడం జరిగింది. ఆ ధర్నా దిగడం అంటే తన అనుచరులతో పోయి వారు ఎవరైనా ప్రజా అవసరాల నిమిత్తం ధర్నాలు చేయొచ్చు, రూలింగ్ పార్టీ మీద ప్రతిపక్ష పార్టీలు ఏదైనా మాట్లాడవచ్చు, చేయొచ్చు సందర్భాన్ని బట్టి. కానీ పది సంవత్సరాలు రూలింగ్లో ఉన్న టీఆర్ఎస్ పార్టీ, అంతకుముందు వ్యతిరేకంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏనాడైనా ప్రజా అవసరాల నిమిత్తం సమ్మె చేసినప్పుడు కానీ కలెక్టర్ గారికి కానీ ఆర్డీఓ గారికి అఫీషియల్ ఆఫీసర్లకు మెమోరాండం వేయదలుచుకుంటే బయట మేము ఉంటే వారు బయటకు వచ్చి మెమోరాండం తీసుకొని పోయేది. లోపలికి పిలిచినా కూడా ఒక నలుగురును ఐదుగురు రమ్మంటే ఆ ప్రకారంగానే మేము క్రమశిక్షణతోని పోయి మెమోరాండాలు ఇచ్చుకోవడం జరిగింది. మే క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నిన్న మున్సిపల్ కమిషనర్ ఛాంబర్లో పోయి కాంగ్రెస్ పార్టీ డౌన్ డౌన్, ఇదేం రాజ్యం అని మీ మీ ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చిన దుర్భాషలు ఆడుకుంటూ నినాదాలు చేస్తే అది క్రమశిక్షణ, ఇది క్రమశిక్షణ, అది మీరే ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే స్థాయికి పోయినామంటే ఒక మామూలు మాట కాదు. నేను ప్రజలు ఐదేళ్ళు మంచిగా ఎమ్మెల్యేగా చేసిర్రు, ఇదేనా నీకు సంస్కారం నేర్ నేర్పింది మీ పార్టీ? కేసీఆర్ ఇదే చెప్పిండని ఇక్కడ సంస్కారం. ఇక ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎట్లా బయట కూర్చో, నువ్వు పది రోజులు ఆడ పండుకో, అట్టా సాపేసుకొని పండుకోవాడా, నేను ఎవ్వడు కుక్కలు కూడా మంది లేవు ఆడ ఆడ పండుకుంటే. నువ్వు లోపల పోయి ఆడ నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే నిన్న ఇంకా అదృష్టం, ఇంకా నువ్వు లేచిన మంచిదైంది నిన్న. ఇంకా ఇంకా పోలీసు వాళ్ళు కాబట్టి బతికిపోయినావు నువ్వు మాట్లాడిన మాట విధానాన్ని బట్టి. ఎందుకంటే మా వాళ్ళు నువ్వు రౌడీలు గూండాలు అంటున్నారు కదా, అదే గూండాలు కనుక అయ్యి ఉంటే కనుక నీ సంగతి తెలుస్తుండే అప్పుడు. నువ్వు నువ్వు మాట్లాడిన భాషకు మంచి మంచి వాళ్ళు కాబట్టి పోనీ మానవత్వం దృక్పథంతో నువ్వు చూసి ఏమో పోనీలే అని పాప ఆయనకి ఆయన వదిలేసి ఊరుకున్నారు కాబట్టి నువ్వు పోలీసు వాళ్ళ ద్వారా సహాయంతో బయటపడి వెళ్ళిపోయినావు, దొంగతనంగా తప్పించుకొని పోయినావు. లేకుంటే అది ఏం జరుగునో అది భగవంతుని తెలుస్తుండే.
లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత సంవత్సర కాలం నుండి గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గెలిచిన తెల్లారి నుండే ఎటువంటి ప్రాజెక్టులు టేకప్ చేయడం, అభివృద్ధి పనుల్లో భాగంగా ఏ విధమైన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారనేది మీ అందరు చూస్తూ ఉన్నారు. ఉమ్మడి నల్గొండ ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా ఎన్నో ప్రభుత్వాలు మారినా నలభై సంవత్సరాలకెళ్ళి ఇబ్బంది పడుతున్న సొరంగ మార్గం కాలువని ఈ రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఏ విధంగా వారు అమెరికా పోవడం, అక్కడి మాట్లాడడం, అదే విధంగా బడ్జెట్లో డబ్బులు కేటాయించడం, ఇది పూర్తిగా గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తీసుకున్న నిర్ణయం అందరికీ గమనిస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి ఇవాళ రీజనల్ రింగ్ రోడ్లో ఏ విధమైన పాత్ర వారు వహిస్తూ ఉన్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద కేవలం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారి ద్వారానే అవుతుంది. గతంలో పార్లమెంట్ సభ్యునిగా చేసి కేంద్ర ప్రభుత్వంతో అక్కడున్న మంత్రితోటి సంబంధాలతోటి ఈ ప్రాజెక్టు పూర్తి చేసే ఘనత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి దక్కుతుందనే ఉద్దేశంతో వీరికి ఆ పనులు బాధ్యత ఉపజెప్పడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇంత ఇంత చేతి నిండా డెవలప్మెంట్ పనులు, అదేవిధంగా పది మాసాల నుండి నల్లగొండ పట్టణం, నల్లగొండ మున్సిపాలిటీ నలభై ఎనిమిది వార్డులలో ఏ విధంగా పరుగులు పెట్టిస్తా ఉన్నాడు మా సోదరుడు మున్సిపల్ చైర్మన్ బూరి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న స్థానిక కౌన్సిలర్లు ఆ పట్టణాన్ని ఏ విధంగా సంవత్సర కాలంలో ఈ పనులను ఏ విధంగా డెవలప్మెంట్ పూర్తి చేసే మనం ఎన్నికలకు పోవాలనే ఉద్దేశంతో ఒక్క క్షణం తీరిక లేకుండా ఈ విధంగా మేము అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. చేపడతా ఉన్నప్పుడు మీరు అందరు గమనిస్తూ ఉన్నారు ఇక్కడ ప్ర పుర ప్రజలు. ఎందుకంటే ఇక్కడికి నార్కెట్పల్లి, చిట్యాల, నల్లగొండ, చండూరు, మునుగోడు సంబంధించి దాదాపుగా ఆరు నియోజకవర్గాలకు సంబంధించిన వ్యక్తులతో పాటు ఇక్కడ ఈ సమాజం, ఇక్కడ ఉన్న నల్లగొండ నియోజకవర్గ పనులు ఆషామాషిగా ఉండరు. ఎందుకంటే చదువుకున్న వ్యక్తులు అందరూ కూడా చదువుకున్న ఉద్యోగస్తులు ఉంటారు.
వారందరూ పూర్తిగా గమనిస్తూ ఉంటారు. ఒక చిల్లర వ్యక్తి గురించి మేము ఈ విధంగా మాట్లా అతని గురించి ఇంత టైం వేస్ట్ చేసి మాట్లాడమని బాధ అనిపిస్తుంది. కానీ చాలాసార్లు మాట్లా చెప్పడం కూడా జరిగింది. కానీ నేను మా సభ్యులకు, మా సోదరి సోదరులకు అందరికీ చెప్తా ఉన్నాను, ఇక్కడి నుంచి అయినా వాని భాష మారదు, వాడు చదువుకున్నది లేదు, ఇక్కడ ఉన్న ప్రతి కన్నా నాకు బాగా తెలుసు, అతని అతని చరిత్ర నాకు బాగా తెలుసు. ఆ చరిత్ర గురించి చెప్పడము అనవసరం, సమయం వేస్ట్. ఎందుకు అంటే గతంలో కూడా మనం చాలాసార్లు నిన్న పోయినాడు ఒక ఆకురౌడి లెక్క. అంటే నాకు అది చూస్తేనే ఏమనుకుంటారంటే ఎన్నికల ప్రచారంలో భాగంగా తిప్పర్తి మండలానికి విచ్చేసినప్పుడు ఇదే భాష ఎన్నికల ప్రచారంలో వాడిండు. ఎందుకంటే మళ్ళీ నేను గెలుస్తా, అవతల దృష్టిలో పడాలని. ఏ విధమైన తీర్పు ఇచ్చినారు నల్లగొండ నియోజకవర్గ ప్రజలు అనేది ఒక్కసారి నువ్వు ఆ స్పీచ్ని పెట్టుకొని అద్దంలో పెట్టుకొని చూసుకో.
ఆఫీస్లో జరిగిన సంఘటన పట్టణ ప్రజలందరూ కూడా ఈరోజు పేపర్లలో కానివ్వండి, టీవీలలో కానీ ప్రత్యక్షంగా చూసిండ్రు. మాజీ శాసనసభ్యుడు కంచర్ల భూపాల్ రెడ్డి తన అనుచరులను, బీఆర్ఎస్ పార్టీ గూండాలను, అదేవిధంగా అనుచరులను వేసుకొని వచ్చి కమిషనర్ లేని సమయంలో కమిషనర్ ఛాంబర్లోకి పోయి ఇష్టారాజ్యమైన రీతిలో, కమిషనర్ గారు లేరు, వారు వార్డు సభలలో పాల్గొనడానికి పోయినరు, వారు రారు అని చెప్పినా కూడా ఆయన వచ్చిన దాకా నేను ఇక్కడి నుంచి కదలనని చెప్పేసి పోలీసుల పోలీసులతోటి దు దురుసుగా ప్రవర్తించడమే కాకుండా మా మున్సిపల్ చైర్మన్ గారిని నోటుకొచ్చినట్టు మాట్లాడడం. వారు చెప్పింది ఏంది, ధర్నా చేసుకుంటే బయట చేసుకోండి, ఎందుకంటే ఎవరైనా ధర్నా చేసుకునే హక్కు ఉంటుంది, ప్రతిపక్షాలకు ఉంటుంది, ఆ బయట చేసుకోండి, ఆఫీస్ బయట చేసుకోండి, ఛాంబర్లోకి పోవద్దని చెప్పి పంపిన చెప్పి పంపడం ఆయన చేసిన తప్ప, అంటే మీ మంచికే చెప్పి పంపిండు అది. దాన్ని మీరు రిసీవ్ చేసుకోకుండా నోటుకొచ్చినట్టు లంజా చంపుతా అని దుర్భాషలు ఆడుకుంటా అదన్నీ మీరు మీకు ఇప్పుడే మా టౌన్ ప్రెసిడెంట్ గారు మీకు చూపించారు, వీడియోలు వాయిస్ కూడా వినిపించడం జరిగింది. ఆ విధమైన దుర్భాషలు మాట్లాడుకుంటూ నోటికొచ్చినట్టు తిట్టుకుంటూ రౌడీలాగా బిహేవ్ చేసుకుంటూ అందరి మీదకి ఎగబడుకుంటూ పోతున్నాడు. అదంతా మీరందరూ ఇందాక చూసింది. అంటే ఆయన ప్రవర్తన ఏ విధంగా ఉందో గత ఐదు సంవత్సరాల ఆయన చరిత్ర కూడా మనందరికీ తెలుసు. ఎందుకంటే ఏదో ఒకసారి అవకాశం ఇద్దాం, నాలుగు సార్ల ఒకరికి ఇచ్చినాం కదా ఒకసారి అవకాశం ఇద్దామని పొరపాటున ఏదో నీకు ఒకసారి గెలిపిస్తే ఏ విధమైన భాషతోటి నువ్వు ప్రజలను ప్రజల చేత చీత్కరించబడ్డావో మొన్న జరిగిన ఇరవై మూడు ఎలక్షన్లో జరిగినటువంటి రిజల్ట్స్ని చూస్తే అర్థమైపోతుంది. నీకు వచ్చిన ఓట్ల కంటే మెజారిటీ ఎక్కువ వచ్చింది అంటే అర్థం చేసుకోవాలి నల్గొండ ప్రజలు నీకు ఏ విధమైన తీర్పు ఇచ్చింది. ఏదో నీ పక్కన ఉన్నటువంటి ఐరన్ లెగ్లను, అదేవిధంగా గుడి దొంగలను బడి దొంగలను పక్కన పెట్టుకొని వాళ్ళు చెప్పిన మాటలు వినుకుంటా నీ విచక్షణ కోల్పోయి నీ అంతలో నువ్వు పతనమవుతున్నావు. అది గుర్తుపెట్టుకో. ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని ఇప్పటి నుంచైనా సొంతంగా ఆలోచించడం నేర్చుకో. రాజకీయాల్లో పక్కనోడు చెప్తే ప్రేరేపిస్తే చేసేది రాజకీయం కాదు. మనం చేసేది కరెక్టా తప్ప అని చెప్పేసి మన ఆత్మ తెలవాలి. మనం మాట్లాడే విధానం, ఇప్పుడు ప్రతి ఒక్కరికి తల్లి తండ్రి అందరూ ఉంటారు. తల్లి గురించి నీచంగా మాట్లాడే వ్యవస్థ నీది. ఇప్పుడు కాదు, ఎన్నోసార్లు. ఇప్పుడు ఐదు గత ఐదేళ్ళు చూసిరు. ఈ సంవత్సర కాలంలో కూడా ఎక్కడ పడితే అక్కడ అధికారులకు ఫోన్ చేసి తిట్టడం కానీ, ఇప్పటికి కూడా నువ్వు అధికారంలో ఉన్నా అనే ఫీలింగ్లో ఉన్నావు. అధికారులకు ఫోన్ చేసి నేను చెప్పినట్టు వినాలని చెప్పేసి వాళ్ళని ఫోర్స్ చేస్తున్న విషయం కూడా అందరికీ తెలుసు. ఈ సంవత్సర కాలంలో మంత్రి గారు ఏ ఎస్ఐకి కానీ ఏ సిఐకి కానీ ఫోన్ చేసి వీళ్ళ మీద కేసు పెట్టండి అని చెప్పిన దాఖలాలు ఉన్నాయేమో పోలీసు వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకోండి. ఒక్క దొంగ కేసు పెట్టిన చరిత్ర ఉందా ఈ సంవత్సర కాలంలో? నువ్వే ఇంకా ఫోర్స్ చేసి పోలీసు వాళ్ళని బెదిరించి ఎస్ఐలను సీఐలను బెదిరిస్తున్న పరిస్థితి వాళ్ళు వచ్చి చెప్తా ఉంటే మేమే ఆశ్చర్యపోయే పరిస్థితిలో ఉన్నాం. ఇంకా నీ అధికారంలో ఉన్నా అని భ్రమను తొలగించుకో. నువ్వు అధికారంలో లేవు. మేము అధికారంలో ఉన్నా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి అయిన తర్వాత నల్గొండలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ఈ చిల్లర వ్యవహారాన్ని పట్టించుకోకుండా అభివృద్ధి మీదనే దృష్టి పెట్టి ముందుకు పోతున్నారు. నిన్న జగదీశ్వర్ రెడ్డి గారు చెప్తున్నారు నా అభివృద్ధి మీద చర్చకు రమ్మని. మిమ్మల్ని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాం, పదేళ్ల కాలంలో ఎస్ఎల్బీసీని ఎందుకు కంప్లీట్ చేయలేకపోయినరు? నల్గొండ జనాన్ని ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పేసి జగదీశ్వర్ రెడ్డి గారిని స్పష్టంగా అడుగుతున్నాం. మీరు పదేళ్ళ అధికారంలో ఉన్నారు. ఒక ఐదారు వేల కోట్ల రూపాయలు పెడితే మన నల్గొండకు, నల్గొండ జిల్లానే కాదు ఖమ్మం ఖమ్మం జిల్లా కూడా సస్యశ్యామలం అయ్యే పరిస్థితి, ఇలా హైదరాబాద్ కూడా సఫిషియెంట్ వాటర్ పోయే పరిస్థితి ఉంది. కానీ మీరు ఎందుకు పూర్తి చేయలేకపోయినారు అని చెప్పేసి డైరెక్ట్గా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తాం. ఎందుకంటే పాత ప్రాజెక్టులను తీసుకుంటే కమిషన్లు రావు కాబట్టిగా, యాదాద్రి పవర్ ప్లాంట్ లాంటి ప్రాజెక్టులు తీసుకుంటే వాటిలో అయితే కమిషన్లు వస్తాయి కాబట్టిగా మీరు కొత్త ప్రాజెక్టులను ప్రోత్సహించి పాత ప్రాజెక్టులను పక్కబడేసి ఇవాళ నల్గొండ జిల్లాని కరువు జిల్లాగా తయారు చేసిన చరిత్ర మీది. అదే ఎస్ఎల్బిసి సొరంగ మార్గం అయ్యుంటే ఈరోజు గ్రావిటీ ద్వారా నీళ్ళు వచ్చి నల్గొండ జిల్లా సస్యశ్యామలం అయ్యి ఉండేది. నల్గొండ ప్రజలు, రైతులు చాలా సంతోషంగా ఉండేటోళ్ళు.
నిన్న జరిగిన భూపాల్ రెడ్డి గారు ఏదైతే నిన్న మున్సిపల్ కమిషనర్ ఛాంబర్లో కమిషనర్ గారికి ఫోన్ చేసి వెళ్ళాలి. కమిషనర్ గారు ప్రజాపాలన రేషన్ కార్డుల వా ఒకటో వార్డులో ఉన్నప్పుడు అక్కడ కలెక్టర్ గారు పోయినప్పుడు అక్కడ పోయినప్పుడు ఈయన డైరెక్ట్ ఛాంబర్లకు పోయి ఆ డోర్ని తీసేసుకుంటూ లోపల డేటా సెంటర్ కంప్యూటర్సు కాన్ఫిడెన్షియల్ ఉంటాయి. విజ్ఞత లేకుండా తను ఒక్కడే కాకుండా ఒక యాభై మంది తీసుకుపోయి అక్కడ కూర్చొని గౌరవ మంత్రి గారిని అడ్డమైన బూతులు అప్పుడే ఐదు నిమిషాల ముందే నేను వెళ్ళినా. ఏదైతే బీట్ మార్కెట్ ఉన్న సబ్స్టేషన్ రేపు ఓపెన్ ఇరవై తారీఖు ఓపెనింగ్ ఉంది. అలాగే కౌన్సిల్ హాల్ మళ్ళీ చూద్దామని, కౌన్సిల్ హాల్ పైన పని అయిపోతే అది కూడా ఓపెన్ ఓపెనింగ్ ఉంది. దానికోసం మా చివరి ఇరవై ఐదు నాడు అది సమావేశం ఉంది కాబట్టి దానికోసం ఏర్పాట్ల కోసం మళ్ళీ రిటర్న్ రావడం జరిగింది. మేము ఎస్ఐసిఏ గారు చెప్పింది ఏంటంటే చాంబర్లో అన్ని వస్తువులు ఉంటే ఏమైనా ఇబ్బంది అవుతుంది, చాంబర్ ముందర చేసుకోమను అని చెప్పి పంపిన. ఆయన మాట్లాడిన భాష అంతకుముందు గౌరవ మంత్రి గారు రెండుసార్లు మాట్లాడిండు. ఒకసారి ఇదే వేదికలో మీ ముందు ప్రెస్ మీట్ చెప్పినాం, ఇంకొకసారి మాట్లాడితే ఇంటికి వచ్చి కొడతామని. నిజంగానే చేస్తాం. పోలీసు అడ్డం లేకుండా జరిగే పరిణామం ఏదో తెలుసు ఆయనకు. పదేళ్ల కింద నల్గొండకి ఏదో బతుకుదేరు కోసం పన్నెండు రెండు వేల పన్నెండులో వచ్చిండు. గఫ్లత నల్గొండ వాళ్ళు మార్పు అనుకుని ఏదో కేసీఆర్ అప్పుడున్న ప్రభాకర్ రావు ఐజీ వీళ్ళంతా మూటలు మోసి ఏదో చేసి ఓడగొట్టిండు. తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినాయి, తర్వాత జెడ్పీసీ ఎలక్షన్స్ వచ్చినాయి. రిజల్ట్ వచ్చినప్పుడు నాకు బుద్ధి రాలే, మాకన్నా ఎక్కువ వీళ్ళకి ఎట్లా వచ్చినాయని. మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ వచ్చినాయి, మా మెజార్టీ కన్నా ఆయన తగ్గినాయి. దాంట్లో మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఈయన పా ఈయన చేసే వెదర్శంత అన్నకు దెబ్బ పడే ఇరవై ఐదు వేలకు వచ్చిండు. ఈయన ఈయన పీకలేడు కానీ దేవరకొండ పోయి పార్లమెంట్ మీటింగ్లో మాకు మీకు పోటీ అని పెద్ద మనగాడు వాళ్ళని నవ్వి పంపించి తిట్టి పంపించిండు. ఒక్కరోజు నీకు రాజకీయ వర్గ సుఖేందర్ రెడ్డి గారిని ఒక్కరోజన్నా ఏదైతే నన్ను భాష వాడిండు అదే భాష రోజు వీడు మనిషి దున్నపోతే నాకు అర్థం కావట్లే. ఆడోళ్ళతో తిట్టే మున్సిపల్ ఎలక్షన్ల మున్సిపల్ కౌన్సిలర్ మున్సిపల్ కౌన్సిలర్లు పోటీ చేసిన వాళ్ళే లోపలికి పోవాలి, మీ అందరికీ తెలుసు. వేరే వాడు ఎమ్మెల్యే ఎలక్షన్ ఎమ్మెల్యే పోతాడు, ఎవరైతే క్యాండిడేట్ ఉంటారో పోలింగ్ ఏజెంట్ ప్రతి బూత్లో లోపల పోయిండు. మేము చెప్తే అధికారులకు ఇబ్బంది అయితే ఆ వీడియోలో ఫిట్టింగ్స్ ఉన్నా కూడా ఒక్క మాట మేము అనలే. పోయి బూత్లకు ఎన్జీ పబ్లిక్ స్కూల్ బూత్లోకి పోతే అంజమ్మ గారు బీజేపీ అడ్డ ఆమె లేడీ ఎదురు తిడితే ఆమె తిట్టిన తిట్లకు ఊరేసుకొని చావాలి. ఆ రోజే దూక నీ నీ ఊరుబోట్ల దగ్గర చెల్ల దూకి సావాలి. ఆ రోజే ఆడోళ్ళతో తిట్టి తిట్లు తిట్టి మొగులతో తిట్లు తిట్టి కానీ బతికేందుకు నాకు అర్థం కావట్లే. నువ్వే రా ఏదో రాజ్యం అనుకుంటున్నావా? ఐదేళ్ళు ఎమ్మెల్యే గఫలత్లా నువ్వు ఇవాళ వాడు కౌన్సిలర్ కూడా గెలని పరిస్థితి. నీకు ధర్నా చేసే ఉంది, హక్కు ఉంది, చెయ్యి. మొన్న రెండు మూడు సార్లు చేసిన క్లాక్ టవర్లో అందరూ బర్త్డే ఫ్లెక్సీలు పెట్టి తీస్తలేము. అది క్లాసిఫైడ్స్ వాళ్ళు ఇచ్చినది లీడ్ స్పేస్ వాళ్ళకి ఇచ్చింది. పైన పవర్ ఉంటుంది, పైకి ఎక్కి నీ ఇష్టం ఉన్నట్టు పెట్టుకుంటుంది వాళ్ళ పర్మిషన్ లేకుండా. రేపు ఏం జరుగుతుంది? మున్సిపల్ ఆర్ఎంపీలు కదా, ఏమైనా జరిగితే వాడు జారి పడితే నువ్వు చుట్టుపక్కల పెట్టి మీ అన్నది ఇప్పటికి కూడా ఫ్లెక్స్ ఆడ చూడిపో ఎన్జీ కాదు ముందల.
ఏదో పాడి కౌశిక్ రెడ్డి చేస్తుండు, నేను చేస్తా, జిల్లా అధ్యక్ష పదవి వస్తుంది ఇట్లా చేస్తే. నేను జగదీశ్వర్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ చెప్తున్నా, ఫస్ట్ అయితే అది ఇవ్వండి ఆ జిల్లా అధ్యక్ష పదవి, మాకే మంచిది. ఫిజికల్లీ డిజే మెంటల్లీ డిజేబుల్డ్, నీకు హిందీ రాదా ఇంగ్లీష్ రాదా నా చూడంటివి. నేను మాట్లాడే హిందీలో తిట్టే తిట్ట వస్తావా అనేది కొడుకు అనుకుంటున్నాను.
తెలుగే మాట్లాడదాం, తెలుగే మాట్లాడు.
ఏ భాష వస్తా? తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు. చదువుకున్న చదివేది నాయన, మేము చదివింది ఇంగ్లీష్ మీడియం రా నాయన. మేము వచ్చి ఇక్కడ నాలుగు టర్ములు చేసినాం. ఇక్కడ ఇరవై ఏళ్ళ రాజు వెంకటరెడ్డి స్వామి ఉన్నాం. ఏనాడు మేము పైకే పై గెలుచుకుంటా ఉన్నాను. నీ వార్డు కౌన్సిలర్ నువ్వు గెలిపించుకున్నావు, నువ్వు ఎమ్మెల్యేవు, నువ్వు మా గురించి మాట్లాడేది ఉంటుంది. ఒక్కడైనా పనికొస్తాడు ఉండను ఎంబడి. రౌడీ షీటర్లు, గంజాయి మాస్టర్లు వీళ్ళని వేసుకొని తిరుగుకుంటా నువ్వు కార్లల్లా తొక్కు తొక్కుతా పోలీసు వాళ్ళు ఎవరిని పడింది? పోలీసు వాళ్ళు ఏం భాష వాడు సేమ్ నాన్న ఏమన్నాడు అదే భాష పోలీసు వాళ్ళు అన్నాడు. అరే చూడండి, అది కూడా ఉంది వాళ్ళ దగ్గర, పోలీసు వాళ్ళ దగ్గర ఆడియో వీడియో. ఎవరిని పడితే వాన్. వెంకరెడ్డి గారు నీలాగా రాజకీయం చేస్తే నల్లగొండ ఇంకో పార్టీ వాడు జెండా పట్టపో. ఇరవై ఏళ్ళు ఆయన, ఇరవై ఏళ్ళ రాజకీయాలు, ఇరవై ఐదు రాజకీయాలు ఆయన ఆయన నీలాగా పోలీస్ స్టేషన్లు పోలీసులు ఉపయోగిస్తే ఇంకొకటి జెండా పట్టపో నల్గొండ. మమ్మల్ని విమర్శించిన, మా మీద ఆరోపణ చేసిన ఏనాడు ఒక్కనొక మాట అంటే పోలీస్ స్టేషన్ వెళ్ళి పోలీస్ స్టేషన్ తొక్కు కొట్టు, ఆడోళ్ళు అయిపోయింది, మొగోళ్ళు అయిపోయింది, లాస్ట్ ఇంక మిగతా వాళ్ళతో ఉన్నట్టుంది ఇక నీకు భర్త పూజ. ఈసారి నిన్ను ఎత్తుకపోయింది పోలీసు వాళ్ళు కాదు, నీ వాళ్ళు ఎత్తుకపోయింది కదా, చూసుకో ఆ వీడియోలా. నీ చక్కదనం బాగాలేక ఎత్తుకపోయింది చూడు, దాంట్లో ఇద్దరు పోలీసులు ఉంటే ఇద్దరు మీ వాళ్ళు ఉన్నారు. మీ దగ్గర వీడియోలు ఉన్నాయి చూడండి. సంస్కారం అంటురుగా జగదీష్ ఒకటి చెప్తున్నా, ఆ జిల్లా అధ్యక్ష పై తలపెట్టరు, లేకపోతే ఈ పిచ్చి పిచ్చి చేతలు చేసి నల్గొండ మాకు లేనిపోని కొట్లాడి వస్తాయి. ఇస్తే మంచిది మాకు, ఎందుకంటే ఒకసారి ఐదేళ్ళు ఇస్తేనే మాకు మంచిగా మీ జడ్పీసీలు, ఎంపీ, కౌన్సిలర్ అంతా గెలిచినాం, ఏం నిమ్మలంగా ప్రచారం లేకుండా గెలిచినాం. మళ్ళీ ఇస్తే మాకు మంచి హాయిగా గెలుస్తాం, అదేం లేదు, మా అందరికీ ఉంది. రేపు ఏం జరుగుతుందో తెలియదు. కాకుంటే మంత్రి గారు కానీ మా కార్యకర్తల లీడర్ల గురించి మా అడ్డమైన బూతులు వాడితే విమర్శన చేయి నువ్వు తప్పుంటే, కానీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఉరికిచ్చి కొడతా నేనని చెప్పి ఇదే చివరిగా హెచ్చరిస్తున్నాం. ఇక ఇంటి.
నిన్న నల్గొండ పట్టణంలో మున్సిపాలిటీలో జరిగిన సంఘటన గురించి ప్రెస్ ద్వారా కానీ పేపర్ ద్వారా కానీ అందరికీ తెలిసిన విషయమే. మాజీ ప్రజాప్రతినిధి అయి ఉండి కూడా మున్సిపాలిటీకి వెళ్ళి ధర్నాలు, దీక్షలు చేయడం సహజం. ఏదైనా రాజకీయంగా ప్రజల అభివృద్ధి కోసం ఏదైనా చేయొచ్చు. కానీ దౌర్జన్యంగా మా ఆఫీస్లోకి జొరబడి ఈ విధంగా చేయడం మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా మాట్లాడిన మాటలు, తను ప్రజాప్రతినిధి అయి ఉండి ఆయన మాట్లాడిన మాటలను చూసి వేరే వాళ్ళు ఏం నేర్చుకుంటారు? కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఏం నేర్చుకుంటారు?
ఆల్రెడీ ఓడిపోవడం జరిగింది. ఈసారి డిపాజిట్ కూడా దక్కడం జరగదు. అందుకోసమే మీరు మాట్లాడేటప్పుడు మీ భాషను చూసుకొని మాట్లాడాలి. అదేవిధంగా మహిళలను అగౌరవపరచడం, అమ్మ, తల్లి, చెల్లి అందరికీ ఉంటారు. కానీ మీరు మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయి? మా మహిళలను అవమానపరిచే విధంగా ఉన్నాయి. మా మినిస్టర్ గారిని కానీ, చైర్మన్ గారు కానీ, నాయకులను కానీ మీరు అన్పార్లమెంటరీ వర్డ్స్ యూజ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా చేస్తే మాత్రం బాగుండదు. ఇంకోసారి మీరు ఎప్పుడైనా అంత అధికారంలో ఉన్నప్పుడు కూడా మహిళలను అగౌరవపరచడం జరిగింది. మూషంపల్లి ఘటన జరిగినప్పుడు కూడా అదే విధంగా దౌర్జన్యం చేశారు. మేమేమో న్యాయం కోసం దీక్ష చేయడము, రోడ్ల మీద ధర్నా చేయడం జరిగింది. కానీ రెండు రోజులైనా కూడా అప్పుడు జగదీశ్వర్ రెడ్డి గారు మినిస్టర్ ఉండి కూడా రాలేదు. అట్లాంటి వాళ్ళు మీరు ఆ దౌర్జన్యం చేయించడం, లేడీస్ తోటి మా మీదకి దౌర్జన్యంగా రావడం, ప్రతిసారి అదే చేయడం జరుగుతుంది. మీరు వంద మంది ఉంటే మేము వెయ్యి మంది ఉంటాము. ఎందుకు దౌర్జన్యం చేస్తే మళ్ళీ ఎదురు దౌర్జన్యం చేసినాం అనుకో మీరు ఏమవుతారు? అయినా ప్రజాప్రతినిధిగా మీరు ఉన్న అన్ని రోజులు మేము ఎప్పుడూ దౌర్జన్యానికి రాలేదు. మా పనిదో మేము చేసుకున్నాం, మా ప్రచారం మేము చేసుకున్నాం, మమ్మల్ని ప్రజలు నమ్మిరు, మాకు ఓట్లేసి గెలిపించిర్రు. కానీ ఈసారి మాత్రం మీరు ఒక్క సంవత్సరానికే ఇట్లా అయినరు. అయినా ఎలక్షన్లప్పుడు అదే అదే వర్డ్స్ యూజ్ చేయడం, అదే భాష మాట్లాడడం, అందరినీ అదే విధంగా తిట్టడం, ఎందుకు ఏమన్నా మీరు అందరినీ సాతున్నారా? కాబట్టి మీరు మీ భాష మార్చుకోవాలి. గౌరవం గౌరవిస్తే అందరు గౌరవిస్తారు. మీకు దీక్షలు కావాలంటే చేసుకోండి, ధర్నాలు అంటే చేసుకోండి, ప్రజలకు కావాల్సినవి మీరు అడగండి. కానీ ఈ విధంగా దౌర్జన్యం చేస్తే మాత్రం ఊరుకోము. మా మినిస్టర్ గారిని, మా కాంగ్రెస్ పార్టీ లీడర్లను కానీ, ఇంకోసారి మహిళలను కానీ ఏ విధంగా అగౌరవపరిస్తే మాత్రం ఊరుకోము. మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఈ విషయాన్ని.